ఏపీ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో భారీగా ఐఏఎస్ అధికారుల బదిలీలు చేపట్టింది. ఇక 19 మంది ఐఏఎస్ అధికారులకు స్థానచలనం కల్పిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ ప్రసాద్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. వ్యవసాయ ముఖ్య కార్యదర్శిగా రాజశేఖర్, పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శిగా శశిభూషణ్, ఇక పురపాలక శాఖ ప్రత్యేక కార్యదర్శిగా అనిల్ కుమార్ సింఘాల్, కార్మిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా గోపాలకృష్ణ, జలవనరుల శాఖ స్పెషల్ సీఎస్గా సాయి ప్రసాద్, పౌర సరఫరాల శాఖ కమిషనర్గా సిద్ధార్థ జైన్లను ప్రభుత్వం నియమించింది. రైట్, ఏపీ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో భారీగా ఐఏఎస్ అధికారుల బదిలీలు చేపట్టింది. 19 మంది ఐఏఎస్ అధికారులకు స్థానచలనం కల్పిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ ప్రసాద్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. వ్యవసాయ ముఖ్య కార్యదర్శిగా రాజశేఖర్, పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శిగా శశిభూషణ్, పురపాలక శాఖ ప్రత్యేక కార్యదర్శిగా అనిల్ కుమార్ సింఘాల్, ఇక కార్మిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా గోపాలకృష్ణ, జలవనరుల శాఖ స్పెషల్ సీఎస్ గా సాయి ప్రసాద్, పౌర సరఫరాల శాఖ కమిషనర్ గా సిద్ధార్థ జైన్లను ప్రభుత్వం నియమించింది. రైట్ గా డీటెయిల్స్ వచ్చేసి మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. రైట్ హరీష్,
ప్రభుత్వం మారిన తర్వాత సాధారణంగా అధికారులకు సంబంధించినటువంటి బదిలీలు జరగడం సర్వసాధారణంగా మారింది. అందులో భాగంగానే ఇప్పుడు ఐఏఎస్లకు సంబంధించినటువంటి బదిలీలకు సంబంధించినటువంటి వ్యవహారం తెర మీదకి వచ్చింది. పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా శ్రీలక్ష్మిని నియమించారు. అదేవిధంగా ఉన్న పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి శ్రీలక్ష్మిని జీఏడీకి అటాచ్ చేశారు. ప్రధానంగా ప్రభుత్వంలో అత్యంత విమర్శలకి తావిచ్చినటువంటి అధికారి శ్రీలక్ష్మి. ఆమెను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి హయాంలో జగన్ కీలకమైనటువంటి పదవి కేటాయించారు. పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఆమెను నియమించారు. అయితే ఇప్పుడు ఆమె కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శ్రీలక్ష్మిని జీఏడీకి అటాచ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా ఎక్సైజ్ శాఖ ప్రధాన కార్యదర్శిగా రజత్ భార్గవ్ని నియమించారు. రజత్ భార్గవ్ ఉన్నారు, ఆయన కూడా జీఏడీకి అటాచ్ చేశారు. పాఠశాల శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్న ప్రవీణ్ ప్రకాష్, ఈయన కూడా చాలా వివాదాస్పదమైనటువంటి అధికారిగా పేరొందున్నారు. ఆయన కూడా జీఏడీకి అటాచ్ చేశారు. జలవనరుల శాఖ ప్రత్యేక కార్యదర్శిగా ఉన్నటువంటి ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా సాయి ప్రసాద్ ని, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శిగా శశిభూషణ్ కుమార్, అదేవిధంగా వ్యవసాయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా రాజశేఖర్ ని, కార్మిక శాఖ ప్రధాన కార్యదర్శి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గోపాలకృష్ణ ద్వివేదిని, పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా అనిల్ కుమార్ సింఘాల్, అంటే ఈ స్థానంలో అనిల్ కుమార్ సింఘాల్ని నియామకం జరిగింది. అదేవిధంగా పౌర సరఫరాల శాఖ కమిషనర్ గా సిద్ధార్థ్ జైన్ కూడా నియమించినటువంటి సిచ్యువేషన్. ఉన్నత శాఖ విద్యాశాఖ కార్యదర్శిగా సౌరభ్ గౌర్ ని నియమించారు. నైపుణ్యాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శిగా సౌరభ్ గౌర్ కు అదనపు బాధ్యతలు కూడా కేటాయించారు. పాఠశాల శాఖ విద్యా కార్యదర్శిగా కోన శశిధర్, ఆయన గత ప్రభుత్వంలో కూడా చాలా కీలకంగా వ్యవహరించారు. ఇప్పుడు కూడా ఆయనకి కీలకమైనటువంటి పదవులు వచ్చినాయి. ఇక IT, అత్యంత కీలకమైనటువంటి IT RTGS కి సంబంధించినటువంటి కార్యదర్శిగా కూడా కోన శశిధర్ కి పూర్తిగా అదనపు బాధ్యతలు అప్పగించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రధానంగా ఉద్యానవన శాఖ సహకార విభాగాలకు సంబంధించినటువంటి కార్యదర్శిగా బాబు ఏ, ఈయన కూడా గతంలో చంద్రబాబు కేబినెట్ లో చాలా కీలకమైనటువంటి అధికారిగా వ్యవహరించారు. అదేవిధంగా ఇప్పుడు ఏపీసీఆర్డీఏ కమిషనర్, అత్యంత కీలకమైనటువంటి ఏపీసీఆర్డీఏ కమిషనర్ గా కాటమనేని భాస్కర్ ని నియమించారు. ఇక ముఖ్యమంత్రి ప్రధాన కార్యదర్శి, ముఖ్యమంత్రి కార్యదర్శిగా ప్రద్యుమ్న నియామకం జరిగింది. ఆర్థిక శాఖ వ్యవసాయ విభాగం కార్యదర్శిగా ఎం జానకి నియామకం చేపట్టారు. పశుసంవర్ధక శాఖ కార్యదర్శిగా ఎంఎం నాయక్ ని నియమించారు. ఇక గనుల శాఖ కమిషనర్ గా తిరుపతి కమిషనర్ అండ్ డైరెక్టర్ గా తిరుపతి కలెక్టర్ గా ఉన్నటువంటి ప్రవీణ్ కుమార్ నియామకం జరిగింది. ఏపీ ఎండిసి ఎండీగా ప్రవీణ్ కుమార్ కు కూడా అదనపు బాధ్యతలు అప్పచెప్పారు. తిరుపతి జేఏసీకి జిల్లా కలెక్టర్ గా పూర్తి బాధ్యతలు అప్పచెప్పినటువంటి సిచ్యువేషన్ ఉంది. జీఏడీకి రిపోర్ట్ చేయాలని మురళీధర్ రెడ్డికి ఆదేశాలు జారీ చేశారు. ఆర్థిక శాఖ కార్యదర్శిగా వి వినయ్ కుమార్ ని నియమించినటువంటి సిచ్యువేషన్ ఉంది. కీలకమైనటువంటి సిఆర్డీఏ కమిషనర్ గా కాటమనేని భాస్కర్ ని నియమించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రధానంగా ఈ వివాదాస్పదమైనటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో శ్రీలక్ష్మి కావచ్చు, రజత్ భార్గవ్ కావచ్చు, అదేవిధంగా పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా వ్యవహరించినటువంటి ప్రవీణ్ ప్రకాష్, వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం జీఏడీకి అటాచ్ చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయం సంచలనంగా మారింది. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత అధికారులను కూడా బదిలీలు చేస్తూ సర్కార్ నిర్ణయం తీసుకున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది.
Right, thank you Harish.